సినీ నటుడు వైకాపా నేత మోహన్ బాబుకి హైదరాబాద్లో ఎర్రమంజిల్ కోర్టు ఏడాది జైలు శిక్ష విధించింది. రూపాయలు నలభై లక్షల చెక్ బౌన్స్ సంబంధించిన రెండు వేల పదిలో సినీ దర్శకుడు వైవిఎస్ చౌదరి కోర్టుని ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో మంగళవారం కేసు విచారణ జరగగా మోహన్ బాబుకి ఏడాది జైలు శిక్ష విధించారు. ఇందులో ఏ వన్గా ఉన్న లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్కి పదివేలు జరిమానా, ఏ టూగా ఉన్న మోహన్ బాబుకి ఏడాది జైలు శిక్షతో పాటు రూపాయలు నలభై ఒకటి లక్షల డెబ్బై ఐదు వేలు చెల్లించాలని ఆదేశించింది కోర్టు. వైవిఎస్ చౌదరి దర్శకత్వంలో మంచు విష్ణు హీరోగా సలీం అనే సినిమా తెరకెక్కించారు. ఈ సినిమా చిత్రీకరణ సందర్భంగా నలభై లక్షల యాభై వేల చెక్కుని మోహనబాబు దర్శకుడికి అందించారు. అయితే ఆ చెక్కు నగదును మారకపోవడంతో వైవిఎస్ చౌదరి రెండు వేల పదిలో కోర్టుని ఆశ్రయించారు. అప్పటి నుంచి విచారణ జరుగుతుండగా దాదాపు తొమ్మిదేళ్ల తర్వాత మంగళవారం తుది తీర్పు వెల్లడించారు. ఒకవేళ మోహనబాబు నలభై ఒకటి లక్షల డెబ్బై ఐదు వేలు చెల్లించకపోతే జైలు శిక్షని మరో మూడు నెలలు పొడిగించాలని న్యాయమూర్తి ఆదేశించారు. అయితే ఈ కేసుకు సంబంధించిన మోహనబాబు బెయిల్కి కూడా దరఖాస్తు చేసుకున్నారు.